సాక్ష్యం ఒకటి చెప్తానండి. మా హస్బెండ్ ప్రశాంత్ గారి ట్రాన్స్ఫర్ విషయంలో అద్భుతం జరిగిందండి. ప్రేయర్ ఉందని చెప్పి నేను సారోనక్క బుట్టాయిగూడెం నుంచి సేవకుల సదస్సుకి ఆ రోజు వచ్చేసాము. ఆ రోజు సేవకుల సదస్సు అయిపోయింది. నైటు చక్కగా ఆల్ నైట్ ప్రేయర్ కూడా జరిగింది. నేను ప్రార్థన చేసుకున్నా నైటు. ఏం చేశానంటే, దేవా నీ చిత్తం చక్కగా దగ్గరలో జేఆర్జీలో రావాలి, మీ సహాయం దయచేయండి అని చెప్పాను. అలానే దైవజనులు కూడా చెప్పారనమాట, అన్న ఇదిగో ట్రాన్స్ఫర్లు పడ్డాయి, దగ్గరలో రావాలి, ప్రార్థన చేయండి అని. ఎప్పటి నుంచో దైవజనులు అయితే మేము చెప్పక ముందు నుంచే అనమాట, ఇటువైపు రావాలి ట్రాన్స్ఫర్ అయ్యి అని ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తూనే ఉన్నారు. అయితే చక్కగా నేను ఆ రోజు ఆల్ నైట్ ప్రేయర్లో ప్రేయర్ చేసుకున్న అద్భుతం ఏంటంటే, చక్కగా జంగారెడ్డిగూడెం గ్రామీణ బ్యాంక్లో ప్రశాంత్ గారికి అక్కడ ట్రాన్స్ఫర్ వచ్చింది. నిజంగా దేవుని మహిమండి. అంటే చాలామంది దగ్గర దగ్గర వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మరి అంతమందిలో దేవుడు ప్రత్యేకంగా ఒక ప్లేస్ తన కోసం భద్రపరిచి దగ్గరలో ఇవ్వడం అంటే అది దేవుడు చేసిన కృప. నిజంగా ప్రార్థన చేసినప్పుడు, ప్రయత్నించినప్పుడు దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడని నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. నైటు చక్కగా అక్కడే వచ్చింది జంగారెడ్డిగూడెంలో. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అన్నయ్య కూడా అప్పుడే మెసేజ్ పెట్టానమాట, దేవుడిని మంచి కార్యం చేశారన్న, దగ్గరలో రావడం అంటే అది అద్భుతం, లోకల్లో చాలామంది ఉన్నారు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి దేవునికే మహిమండి.